ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఒక్కరోజు పర్యటన నిమిత్తము విశాఖపట్నం జిల్లాకు విచ్చేయడం జరిగింది. జిల్లాల్లో వివిధ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఇక్కడున్న సమస్యలపైన, అదేవిధంగా బీసీవై పార్టీ నిర్మాణానికి సంబంధించి స్థానిక నాయకులు, పార్టీ నాయకులు, కార్యకర్తల అభిమానులతో సమావేశ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. ఈరోజు ఈ పత్రికా సమావేశానికి ప్రధానంగా రెండు అంశాలపైన మాట్లాడటానికి ఆహ్వానించడం జరిగింది. ఇందులో మొదటి అంశము విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు సంబంధించి గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు 2021లో కేంద్ర ప్రభుత్వము మొట్టమొదటిసారిగా విశాఖ ఉక్కు కర్మాగారాన్ని ప్రైవేటీకరణ చేయాలనే నిర్ణయం తీసుకున్నప్పుడు స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు, కార్మికులతో పాటు రాష్ట్ర ప్రజలందరూ కూడా దీన్ని వ్యతిరేకించారు, పార్టీలు వ్యతిరేకించారు. ఇప్పుడు అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ వ్యతిరేకించింది, జనసేన పార్టీ వ్యతిరేకించింది, బీజేపీ పార్టీ వ్యతిరేకించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గతంలో స్టీల్ ప్లాంట్ కార్మికులకు, ఉద్యోగులకు మద్దతుగా వారు చేస్తున్న పోరాటానికి మద్దతిచ్చి, మేము అధికారంలోకి వస్తే ఈ ప్రైవేటీకరణను అడ్డుకుంటాము, మీకు న్యాయం చేస్తాము, నిర్వాసితులకు న్యాయం చేస్తాము, ఉద్యోగులకు న్యాయం చేస్తామని చెప్పి రాష్ట్రంలో ఉన్న అనేక వర్గాలకు ఇచ్చిన తప్పుడు హామీల్లో భాగంగానే స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకు కూడా తప్పుడు హామీ ఇచ్చి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్లీ కేంద్ర ప్రభుత్వము స్టీల్ ప్లాంట్లో సుమారు 40 విభాగాలను ప్రైవేటీకరణ చేస్తూ నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ కూడా దీని మీద ఉద్యోగులు, కార్మికులు అనేక రకాలుగా పోరాటం చేస్తున్నప్పటికీ కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గాని, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గాని, తెలుగుదేశం పార్టీ నాయకులు గాని ఏ ఒక్కరూ నోరు మెదపకపోవడము చాలా విచారకరమైన అంశము. ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్న తెలుగుదేశం